ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశిలో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. మన జానకిరామ్ని అడిగి, తా జానకిరామ్ చూడు, వృషభ రాశి వారి జాతకం, ప్రయత్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, చదువు విద్యది, వ్యాపార బలంది, సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది, ఆలోచన బలంది చూడు. కానీ వృషభ రాశి వారి జాతకంలో చెప్పాలంటే సత్యంగల దేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిండండి. అలాగే లక్ష్మీదేవత, సరస్వతి దేవత, విఘ్నేశ్వరుడు వచ్చిండు. వారి జాతకంలో చూడాలంటే మాత్రం లక్ష్మీ నరసింహ స్వామి వచ్చిండు. అలాగే వారి పేరు మీద చెప్పాలంటే మాత్రం సంతోషిమాత వచ్చింది. అలాగే వారి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం భద్రాచలం రాముడు వచ్చిండు. కానీ మాత్రం నిజస్వరూపం ఇది భద్రాచలం రాముడిది. వారి జాతక బలంలా రాముడు, సీతామాత, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు వచ్చిండు. వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే ఆదాయం ఆరు రూపాయలు ఉంది, ఖర్చు ఐదు రూపాయలు ఉంది, రూపాయి లాభం ఉంది. వారికి నలుగురు సాయం చేస్తే ఐదుగురు అవమానించే అవకాశం ఉందండి. కాబట్టి వృషభ రాశి వారి జాతకంలో చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు. లక్ష్మీకళ యోగ బలం ఉన్నది. స్త్రీలకు అధిక ప్రాధాన్యత ఉంది. స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జాతక బలానికి పురుషులకు మాత్రం ఇబ్బందికరమైన ఫలితం ఉంటుంది. విద్యాస్థానంలో గురుబలం, రాహుబలం ఉంది కాబట్టి విద్యలో తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. వారు ఒకటో తరగతి నుంచి చదువుతున్న వాళ్ళు కావచ్చు, లేదా వాళ్ళు పెద్ద పెద్ద డిగ్రీలు చదువుతున్న వారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం పరీక్షలు రాసే వారికి మాత్రం పరీక్ష కాలంలో ఖచ్చితంగా మాత్రం డెబ్బై శాతం గట్టెక్కే అవకాశం ఉంటుందండి వారి జాతక బలానికి. ఖచ్చితంగా స్త్రీలకు కానీ, పురుషులకు కానీ, బాలలకు కానీ, బాలలకు కానీ, అలాగే మాత్రం యువతి యువకులకు కానీ విద్యాస్థానంలో గురుబలం ఉన్నది వారి జాతకానికి. గురుబలం ఉన్నందువలన సంతాన సంతానకారకుడు, ధనకారకుడు, భాగ్యకారకుడు, ఆయువుకారకుడు, అలాగే మాత్రం కుటుంబకారకుడు, సంసారకారకుడు, ధనకారకుడు, విద్యాకారకుడు గురుబలం ఉంది కాబట్టి కలిసి వస్తుంది. రాహుబలం ఉన్నది కాబట్టి వీరి జాతకానికి ఎక్కడ పోయినా మాత్రం చాలా స్పెషల్ అట్రాక్షన్ చాలా ఉంటుంది వారి పేరు మీద. అంటే వారి జ్యోతిష్యం ఎక్కడ పోయినా గౌరవించబడగలుగుతారు. వారి జాతక బలానికి వారి మాట చలామణి అవుతుంది. ఇక వ్యాపారం చేసే వారికి మాత్రం, అలాగే కాంట్రాక్ట్ రంగంలో ఉన్నవారికి తిరుగు ఉండదు. ఈ వృషభ రాశి వారి జాతకంలో ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది, కులదేవత కులదేవుడు ఉంటే. అలాగే రెండవది మాత్రం అమ్మవారు సంతోషిమాతకు పూజ చేయటం కూడా శుభకరం ఉంటుంది. మూడవది వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం బాలలు, బాలికలు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు, అలాంటి వారు మాత్రం ఆంజనేయ స్వామితో పాటు సీతారాముని పూజ చేయటం చాలా వరకు మంచిదండి వారి జాతక బలానికి. అలాగే లక్ష్మీదేవత వచ్చింది. లక్ష్మి ధనం మూలం జగత్ అన్నారు. లక్ష్మీదేవత ఇబ్బందులు పడుతున్న వారు ధనం స్థిరంగా ఎవరి కాడ ఉండదండి, వేలల్లో ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ధనం స్థిర స్థిరంగా ఉండడానికి లక్ష్మీమాతను పూజ చేయటం స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చండి. శుక్రవారం రోజు చేయొచ్చు, అలాగే పౌర్ణమి గడియలో చేయొచ్చు, చాలా వరకు శుభకరం ఉంటుంది. గురువారం కూడా చేయొచ్చు. లక్ష్మీవారం అంటారు గురువారాన్ని, కాబట్టి గురువారం చేస్తే కూడా చాలా వరకు మంచిది వారి జాతక బలానికి. వీలైతే రోజు కూడా చేయొచ్చు.
కానీ ముఖ్యంగా ఎందుకంటే విజయలక్ష్మి మాత్రం వరిస్తుంది వారి జ్యోతిష బలంలా. కానీ లక్ష్మి మాత్రం పూజ చేయంగానే కోట్లల్లా కోట్ల వస్తుందని అర్థం కాదండి. వారి ధనానికి మాత్రం వారికి ధనానికి ఇబ్బందులు ఉంటే తొలగుతాయి. అవసరానికి ఏదో రకంగా ధనం అందుతూనే ఉంటుంది. ఆ లక్ష్మీమాత కరుణ కటాక్షం ఖచ్చితంగా ఉంటుంది. రెండోది సత్యనారాయణ స్వామి వచ్చిండండి. ఇల్లు కట్టడం కానీ, లేదా కళ్యాణం చేయటం కానీ, స్థలం తీసుకోవడం కానీ, లేదా సుబ్రహ్మణ్య లేదా వీరి జాతక బలంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం కానీ ఖచ్చితంగా ఉంటుంది. వీరి జాతక బలానికి చాలా శుభకాలం ఉంది. వీలైతే వీరి జాతక బలానికి మాత్రం అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేయటం మంచిది. వీరి జాతక బలానికి వీరు చిక్కరు, దొరకరు, ఒకరికి అర్థం కారు. మనసు చాలా స్వచ్ఛమైన మనసు. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో కపటం మాత్రం ఉండదు వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తొలగిపోతాయి. విద్యార్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలానికి. రెవెన్యూ రంగం వారు కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారు కావచ్చు, మున్సిపాలిటీ రంగం వారు కావచ్చు. అలాగే మాత్రం వీరి జాతకానికి డ్రైవింగ్ ఫీల్డ్ రంగం అంటే డ్రైవింగ్ ఫీల్డ్లో చాలా రకాలు ఉంటాయండి. రైళ్లు నడిపేవారు ఉంటారు, విమానం నడిపే వాళ్ళు ఉంటారు, బస్సు నడిపే వాళ్ళు ఉంటారు. అలాగే చాలా రకాల బండ్లు ఉంటాయండి, లారీలు ఉంటాయండి. నాలుగు చక్ర ఎన్ని చక్రాల వాహనాలు డ్రైవింగ్ చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సొంతంగా వాహనాలు తీసుకోవాలనుకునే వారు కోరిక కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఆయిల్ వ్యాపారం చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకైతే తిరుగుండదు వీరి జాతక బలానికి. రాజకీయ నాయకులకు మాత్రం ఎలక్షన్లో వారు మాత్రం అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, విపక్షం కావచ్చు, లేదా స్వతంత్రులు కావచ్చు, ఖచ్చితమైన యోగం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలంలో. ముఖ్యంగా వారి పేరు మీద చూడాలంటే మాత్రం విజయం మాత్రం విజయలక్ష్మి వారికి దరిచేరే అవకాశం ఉంటుంది. అలాగే కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. కళాకారులకు మాత్రం టీవీ కళాకారులు, సినీ కళాకారులు, ప్రతి కళాకారులకు డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, నటీనటులు కావచ్చు, అలాగే సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, ఎవరికైనా సరే చాలా వరకు శుభయోగాలు ఉంటాయి వారి జాతక బలానికి. కళారంగానికి సంబంధించిన వాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు ఆజ్ఞ లేనిది ఏది నడవదు కాబట్టి శ్రీకృష్ణుడికి పూజ చేయాలి. రెండవది నటరాజస్వామి, సంగీత కారకుడైన శివుడు, ఆ శివుణ్ణి పూజ చేయటం. మూడవది అమ్మవారి స్వరూపం. అమ్మవారి స్వరూపం అంటే సరస్వతి మాతని, గాయత్రి మాతని లేదా కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. కానీ మాత్రం పర్మనెంట్ కాని వారు మాత్రం పర్మనెంట్ అయ్యే అవకాశం ఉందండి. టెంపరరీ ఉద్యోగం చేస్తున్న వారు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగస్తులు కావచ్చు, పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని సంవత్సరాల నుంచి వారికి జీతాలు రాని వారికి, జీతాలు పెండింగ్లో ఉన్నవారికి, గవర్నమెంట్ పరంగా మాత్రం ధనం వచ్చేవారికి, గవర్నమెంట్ లోను కోసం ఇబ్బందులు పడుతున్న వారికి, గృహం గురించి కావచ్చు, అలాగే ఆరోగ్య భంగాల్లో చిక్కులు ఉన్నవారు కావచ్చు, హాస్పిటల్లో పడ్డవారు కావచ్చు, వారికి తప్పకుండా గవర్నమెంట్ నుంచి మంచి ఫలితం లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి తిరుగుండదు వారి జాతక బలానికి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే ఎక్కడ పోయినా ఎవరో ఒకరు ఇబ్బంది పెడతారు కాబట్టి ఎవరితో వీరు ఆర్గ్యుమెంట్ చేయకపోవడం చాలా వరకు మంచిది.
వీరి జాతక బలానికి ఫిబ్రవరి నెల వారికి మహాశివరాత్రి ఘడియల మాత్రం ఖచ్చితంగా మాత్రం కానీ మాత్రం గృహమే దేవాలయం అంటారండి. వారి గృహంలో కూడా మాత్రం మహాశివరాత్రి పూజ చేయొచ్చు, అలాగే గుడిలో కూడా చేయొచ్చు, లేదా మాత్రం చాలా దూర ప్రాంతాల్లో శివాలయం ఎక్కడున్నా చేయొచ్చు. చాలా వరకు శుభకరం ఉంటుంది. కానీ రుద్రాభిషేకం చేయొచ్చు, పాలాభిషేకం చేయొచ్చు, నీటి అభిషేకం చేయొచ్చు, లేదా మాత్రం తేనె అభిషేకం అభిషేకం చేయొచ్చు. మీరు జాతక బలానికి చెప్పాలంటే మాత్రం ఎన్నో రకాల అభిషేకాలు ఉంటాయండి. వారు అభిషేకం చేయటం చాలా వరకు మంచిది. అమ్మవారి కుంకుమార్చన పూజ చేయటం చాలా వరకు మంచిది. వివాహం కాని స్త్రీలకు పురుషులకు శుభకార్య శుభయోగం ఉన్నది. అలాగే వివాహం ఇబ్బందులు పడుతున్న వారికి మాత్రం ఆ ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సంతానరీత్యా ఇబ్బందులు ఉన్నవారికి, సంతానానికి సంతానానికి ఆరోగ్యానికి ఇబ్బందులు ఉన్నవారికి, అలాగే వారి ఆరోగ్యానికి కూడా ఇబ్బందులు ఉన్నవారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇంకోటి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం గర్భిణీ స్త్రీలకు మాత్రం సంతాన బలంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఈ దారిద్ర్య బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే లక్ష్మీనరసింహ స్వామిని, రాముల వారిని, సత్యనారాయణ స్వామిని, లక్ష్మీదేవతని, సరస్వతి దేవతని, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి వృషభ రాశి వారికి సర్వ సౌఖ్యాలు కలుగుతాయండి. శుభం భూయాత్.